పులగ మోహన్ గారికి ధన్యవాదాలు. ఒక్క నిమిషము. ఈరోజు మనం ఇక్కడ సభ జరుపుకుంటామని అందరూ వస్తున్న తరుణంలో ఒక విషాదకర వార్త వినాల్సి వచ్చింది. ఉదయం నుంచి వాట్సాప్లో ఆ విషాదకర వార్త నడుస్తూ ఉంది. రాత్రి మన మిత్రుడు సిరిసిల్ల రాజలింగం గారు హాస్పిటలైజ్డ్ అయ్యి ప్రాణం కోల్పోవడం జరిగింది. ఈరోజు మీటింగ్కి రావాల్సి ఉండే. సో వారికి మన ఈ ఆత్మగౌరవ సభ తరఫున సంతాపాన్ని ప్రకటిస్తూ ఒక్క నిమిషం అందరూ మౌనంగా ఉండండి. జోహార్ సిరిసిల్ల రాజలింగం గారు, జోహార్ రాజలింగం గారు. ఓకే మిత్రులారా, అందరూ కూర్చోండి.
ఈ యొక్క ఆర్ఎంపీ పిఎంపీల ఉమ్మడి వేదిక ఆత్మ గౌరవ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రొఫెసర్ కోదండరామరెడ్డి గారికి మరియు డాక్టర్ గోవింద్ రెడ్డి గారికి మరియు రమేష్ గారికి, నా తోటి మిత్రులందరికీ, శంకర్ ముదిరాజు, వెంకటరెడ్డి, బాలబ్రహ్మలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఈ సభ జరపడానికి ఎంత ఆటంకమైందంటే కర్ణుడి చావుకు వంద కారణాలు, అన్ని కారణాలు జరిగినాయి. గత వారము పది రోజుల నుంచి మేము తిరగని స్థలము లేదు. ఎంతమంది దగ్గరకు ఈ స్థలం పర్మిషన్ తీసుకొని తెచ్చుకున్నాం, కానీ ఆ స్థల పర్మిషన్ రాకుండా చేయడం, మనకు పర్మిషన్ ఇస్తే వాళ్ళకు ఫోర్స్ చేయడం, ముఖ్యంగా ఈరోజు మాకు సహకరించిన పోలీసు సిబ్బంది వారికి వారికి మీడియా మిత్రులకు మరియు వివిధ జిల్లాల అందరు ఆర్ఎంపీ పిఎంపీలకు అందరికీ మేము ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. మేము అన్న కోరుకునేది ఏంటంటే మనకు గుర్తింపు. యాక్చువల్గా మనము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ, జూడో డాక్టర్స్ కానీ, ఈ టిఎంసెస్ వాళ్ళు కానీ అని మీరు అంటున్నారు, కానీ వాస్తవానికి అది కానే కాదు. మన దగ్గర ఐక్యత అనేది లోపించింది. ఐక్యత లోపించడం వల్లే మనకు ప్రాబ్లం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోరు మిత్రులారా. అసలు మనకి దాడి చేయవలసిన పరిస్థితి ఎందుకు వస్తుందనేది మీరు ఆలోచిస్తలేరు.
దాడి చేయకుండా మనం ఏం చేయాలని ఆలోచిస్తలేరు. కానీ ప్రతిసారి ఆ అసోసియేషన్, ఈ అసోసియేషన్, ఆ ప్రెసిడెంట్, ఈ ప్రెసిడెంట్ అంతే తప్ప మనల్ని మనం రక్షించుకున్నాలా, మనల్ని మనం కలిసి ఉండాలని చెప్పేసి మీరు అనుకుంటాం లేదని అని మన ఐక్య అనైక్యతనే కారణం అని చెప్పేసి నాకున్న అభిప్రాయం మీకు చెప్తున్నా. ఈ రోజు పొద్దున నాలుగున్నర నుంచి పడితే ఇప్పటిదాకా ఆరు నిమిషాలు కష్టపడి అందరం కూడా ఈ టెంట్ కానీ ఇది కానీ వేస్తున్నాం. అసలు సభకి ఇచ్చిన పర్మిషన్ ఒకటి, మనం ఇంత జరుగుతున్నా కారణం ఏంది? ఈరోజు ఇంతటి పెద్ద ప్రోగ్రాంకు కోదండరామ్ గారు వస్తున్నారంటే అనే ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు ఇటు డిఎంసీసీ వాళ్ళు వాళ్ళు కానీ ఎంత చేస్తున్నారో మీకు తెలియదు. సార్కు మనకున్న సత్సంబంధం ఏంది? గ్రామీణ ప్రాంతంలో ఈరోజు భారతదేశంలో గ్రామీణ ప్రాంతంలో వైద్యం అవసరం. ఈ వైద్యాన్ని భారతదేశంలో పల్లె ప్రాంతాల్లో ఎనభై శాతం ఉన్నది కాబట్టి ఆర్ఎంపీ పిఎంపీలు అవసరం. ఈ వైద్యాన్ని కాపాడుకునే అవసరం కూడా మనకు ఉన్నదని చెప్పేసి అందరు కూడా ఆలోచిస్తున్నారు. కానీ మనకి ఎందుకు గుర్తించద్దు అనే విషయం కూడా మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు నిరంతరంగా ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి మేము తిరిగి తిరిగి హెల్త్ విషయం తెలుస్తున్నాడు. ఆయన ఒకటే మాట అన్నాడు, అసలు మీ ప్రాబ్లం ఏంది, ఏం కథ, దాన్ని ఆలోచిస్తామని. అక్కడ ఆయన మొదలు పెడుతున్నాడు, ఇక్కడ వచ్చేసి మనం వేరే రకంగా ప్రకటన చేస్తున్నాం. అంటే ఇక్కడ వాట్సాప్లు అనేటి మీరు అందరూ కూడా ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మిత్రుల వాట్సాప్ మెసేజ్లు ఎంత తొందరగా మీరు చూడకుండా ఐక్యమత్యంగా ఉంటేనే బాగుంటుంది తప్ప దాన్ని వీడియో తీసేదైతే తీసేయండి. దయచేసి మీ అందరికి దండం చేసి చెప్తే ఈ వాట్సాప్ చేయంగా ఒక్కొక్కళ్ళ గుండె గుండె ఎంత పగిలిపోతుందంటే ఘోరాతి ఘోరంగా అనుచిత వ్యాఖ్యలు చేయడము, తిట్టడము, ఇది అవసరమా? మీకు తిడితే మాకేమొస్తుంది? అసోసియేషన్లు అన్ని కూడా తిట్టుకుంటే మీకేమది అంటే వాళ్ళు తిడుతుంటే వీళ్ళు తమాషా చూస్తున్నారు. ఒక్కరు నేను స్పందించి ఎందుకు తిడుతున్నారు అంటున్నారు మీరు. తిట్టగానే అన్న నీకు తిట్టిరు, మంచిగా తిట్టిరా అని ఒక్కోటి అంటాడు, అన్న తిట్టుడు అవసరం అని అంటే ఇది ఏంది? ఈరోజు సార్కు మనకు కలవడానికి ఇంత పెద్ద ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసి సార్ మాట్లాడడానికి అవసరం ఏముందంటే గ్రామాన గ్రామీణ ప్రాంతాల వైద్యం అవసరం. ఆ వైద్యాన్ని మనం కాపాడుకున్నాలనుకుంటే మన ఐక్యత ఉండాలి. ఈరోజు దిల్ పురాణ దిమాగ్ నయా అనే పదం వాడండి. దిల్ పురాణ అంటే గుండె పదం, దిమాగ్ నయా అంటే ఈ రోజు అప్డేట్ వర్షన్ ఏంది? ఒక ఎంపీహెచ్ఏ డిగ్రీ వచ్చింది, ఒక బిఎస్సి నర్సింగ్ వచ్చింది, ఒక జిఎన్ఎం వచ్చింది, అంటే అన్ని డిప్లొమా కోర్సులు వచ్చినాయి కాబట్టి ఇంత ప్రాబ్లం అవుతుంది అనేది మీరు గమనించాలా. ఈరోజు జిఎన్ఎం బిఎస్సి నర్సింగ్ ఉన్నంత వాల్యూ ప్రపంచంలో లేదు. అంటే జిఎన్ఎం బిఎస్సి నర్సింగ్ అనేది ఒక డాక్టర్ అసిస్టెంట్ గా మన పాతతనంలో మనం నేర్చుకున్నాం డాక్టర్ దగ్గర, ఆ వైద్యంతోనే మనం చేస్తున్నాం, కాదనట్లేదు. దాన్ని మనం పరిపూర్ణం చేయడానికి మనకు ఒక ట్రైనింగ్ ఇచ్చింది గవర్నమెంట్. ఆ ట్రైనింగ్ ని మాకిచ్చి ఆ ట్రైనింగ్ వల్ల మాకు అడిగే లాభాన్ని కల్పించమని చెప్తున్నాం తప్ప గవర్నమెంట్ మేమేం ఫోర్స్ చేస్తలేము, ఐఎంఏ వాళ్ళకని రూడ్ వాళ్ళకని మేమేమంటలేము. మా ట్రైనింగ్ మాకు ఇచ్చింది రెండు వేల తొమ్మిదిలో ఏదైతే ఈ ట్రైనింగ్ చేసామో ఆ ట్రైనింగ్ ని పునః ప్రారంభించమంటున్నాం కానీ బిచ్చం అడుగుతలేము సార్, ఇది గుర్తుంచుకోండి.
మన ట్రైనింగ్ మనకి ఇస్తే కనుక ఈ రోజు నిజంగా కూడా భారతదేశంలోని ఫస్ట్ దేశం ఏదంటే భారతదేశంలో తెలంగాణ అవుతుంది అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ రోజు ఈ యొక్క ట్రైనింగ్ తీసుకునడం వల్ల మనకున్నంత ఏదైతే నాలెడ్జ్ అప్డేట్ నాలెడ్జ్ అవుతుంది. ఎవరో రోడ్డు పాయింట్ వాళ్ళ వాళ్ళకు సిపిఆర్ నేర్పిస్తున్నారు, మనకు నైపుణ్యం నేర్పితే బాగా అవుతుంది అనేది మా ఆలోచన. ప్రభుత్వాన్ని కూడా మేము ఏం కోరుతున్నాం సార్ అంటే మమ్మల్ని గుర్తించడం వల్ల ఈ యొక్క ఏదైతే ఆరోగ్య పరిస్థితి, ఆరోగ్య తెలంగాణలో మేము కూడా భాగస్వాములం అవుతాం. మమ్మల్ని యూజ్ చేసుకొని మీరు ఇటు ఆశా వర్కర్లను, అంగన్వాడీలను యూజ్ చేసుకున్నాడు, మమ్మల్ని కూడా యూజ్ చేసుకొని మేము కాదనట్లేదు. కానీ మమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు అనేది మా బాధాకరం. మా దాంట్లో కూడా వీళ్ళు ఎడ్యుకేటెడ్ ఉన్నారు, మా పిల్లలు కూడా ఈరోజు ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, బీఫార్మసీ ఉన్నారు సార్. మా యొక్క లాస్ట్ జర్నీ, ఈ లాస్ట్ జర్నీని మీరు కడదాకా చేస్తే కనుక మీకు బాగా అవుతుంది అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. ఇంతమంది పోలీసు వాళ్ళు మన గురించి ఎందుకు వెచ్చించవలసి వస్తున్నారంటే వాళ్ళకున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే వీళ్ళు ప్రభుత్వం మీద ఏమైనా దాడి చేస్తారేమో అని చెప్పి. మనం ఏం దాడి చేయడానికి రాలేదు, మాట్లాడడానికి వచ్చినాం. మనం ఒక పెళ్లికి వచ్చినాం, ఆ పెళ్లికి అక్షరం చేసి భోజనం చేద్దాం భోజనం వస్తే ఈ రోజు మనం తిట్టుకున్నట్టు కొట్టుకున్నట్టు అని చెప్పి భావిస్తున్నారు. అంటే వార్తలు ఈ రోజు మన వాళ్ళు టౌన్లో పెట్టిండ్రు, ఆ టౌన్లో నుంచి బయట పంపిస్తలేరు. కారణం ఏంటంటే మన మీద దుష్ప్రచారం చేసిండ్రు, వీళ్ళందరూ కూడా ధర్నాలు పోతున్నారు అని చెప్పారు. ఇది ఎంత దుర్మార్గమైన విషయం మీరు ఆలోచించండి. నిజంగా ఈ రోజు వచ్చిన పిఎంపీ ఆర్ఎంపీలందరికీ కూడా నేను ఏం చెప్తున్నా అంటే మీరు కనుక వాట్సాప్ చూస్తే మీ అంత మూర్ఖత్వం అంటే ఈ రోజు అది చూసే మనం చాలా మంది రాలేకపోయినారు అనేది కూడా నా అభిప్రాయం. దయచేసి మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నది ఏంటంటే భారతదేశంలో ఈ రోజు స్వతంత్రం ఉన్నది, ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉన్నది, మాట్లాడచ్చు. సార్కు నేను అన్నా, సార్ మాకు అద్దు మరి ట్రైనింగ్ మానేయండి సపదాకంటే, అరే మీకు ట్రైనింగ్ మీరు చేసిండయ్యా, మీది మీకు ఏమని అడుగుతున్నాం, సార్ మీద ఎందుకు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నా నాకు అర్థమైతలేదు. అది సార్ చెప్పిన విషయం కాదు కదా. టూ థౌజండ్ ఎయిట్లో జీవో ఇచ్చింది, ఆ జీవోలో ఉన్న పెద్ద మనిషి కూడా ఇటున్నాడు. ఏమని జీవోలు ఇచ్చిందని కూడా థౌసండ్ అవర్స్ వెయ్యి గంటల సంవత్సరం ట్రైనింగ్, వన్ టైం సెటిల్మెంట్ భారతదేశంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఇచ్చిపోయారు. అంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్ కానీ గత ప్రభుత్వం ఏం చేసింది, మేము అతను ఏం అనట్లేదు. మేము ప్రభుత్వంతో కొట్లాడబెట్టుకోం, పొలిటికల్తో ఏం కొట్లాడబెట్టం. మా జీవనోపాధి మా జీవనోపాధి దెబ్బతింటే మా పిల్లలు రోడ్డున పడతారు, మా సంసారం రోడ్డున పడతారు సార్. ఆ సంసారాన్ని కాపాడే హక్కు ఎవరికి కూడా ఉన్నదంటే ప్రభుత్వం. ఈ రోజు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కూడా ఒక జీవన శైలి ఉన్న బతుకుతున్న మనిషిని తీసేసే హక్కు లేదు. ఎందుకంటే దానికి పునర్ పునర్ వాళ్ళు కల్పి పునర్వాసం కల్పించవలసిన అవసరం ఉంటుంది.
కాబట్టి మనం కొట్లాడ అవసరం లేదు. ఖచ్చితంగా ఏదన్నా ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఆలోచించేదాకా మనం ఆలోచించాలి. కానీ ధర్నాలు చేద్దాం, రాస్తారోకోలు చేద్దాం, ప్రాక్టీస్ బంద్ చేద్దాం అంటే మన సంసారాలు పిచ్చబడుకునే పరిస్థితి వస్తుంది. మీరు ఆలోచించండి. నేను చెప్పింది మీ అందరికి ఏమన్నా అనుకుంటొచ్చు, కానీ నాకున్న ఆవేదన ఏంటంటే ఒకటే.
ఓకే.
ఈరోజు నేను నిజంగా కూడా ఈరోజు అందరు మా సారీ సార్ ఒక్క నిమిషం, నా ఆవేదన నా ఆవేదన ఈరోజు మీ అందరికి ఏం చెప్తున్నా అంటే, ఈరోజు వాస్తవానికి బ్రహ్మారెడ్డి గారు రాలే, కానీ ఆయన మాట్లాడింది అంటే నిజంగా చెప్పాలంటే ఒక ఎనభై శాతం మందులు రాయవలసిన అవసరమే లేదు మనకు, అవసరమే లేదు. మీరు విన్నారు. ఈరోజు నేనేమంటున్నా అంటే మనం ఇప్పటి నుండి ఈ రోజు నుంచి టిల్ టూ డే నుండి మేము స్టిరాయిడ్స్ రాయము, హయ్యర్ యాంటీబయాటిక్ ఏమో, మా పరిధిలో మేము ప్రాక్టీస్ చేస్తామని చెప్పేసి మేము ప్రమాణం కూడా చేస్తాం. ఎందుకంటే మీకు వచ్చిందా హయ్యర్ యాంటీబయాటిక్ రాస్తారు, స్టిరాయిడ్ మేము రాయం సార్, వందల ఓడో కూడా రాస్తే దాన్ని మానిపించడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మా వాళ్ళు ఏం లేదు, ఒక గ్లూకోజ్ ఒక ఇంజక్షన్ తప్ప ఏమి ఇయ్యరని కూడా మీ అందరు తెలియజేస్తున్నాం. మీ ప్రభుత్వానికి కూడా మేము కోరుతున్నాం సార్ మీ ద్వారా. నిజంగా చెప్పాలంటే డాక్టర్ గోవింద్ రెడ్డి గారు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పెద్ద ఎంసీఎస్ యూరాలజిస్ట్ డాక్టర్ గారు. ఈ రోజు ఈ సభకు వచ్చిందంటే భారతదేశంలో ఉన్న మొత్తం యూరాలజిస్ట్ సంబంధించిన డాక్టర్లు గర్వించదగ్గ విషయం. ఈ రోజు ఆ డాక్టర్కు పాదాభివందనం మా గురువులు. ఈరోజు విజ్ఞానదర్శి రమేష్ గారు ఎంతో అద్భుతమైన లెక్చర్స్ ఇస్తారు ఆయన. ఇలా ఉన్న వాళ్ళందరికీ నాలెడ్జ్ ఉన్నది, ఎవరికి లేదని మేము అనట్లేదు, మీకు కూడా ఉన్నది, మాకు కొద్ది కూడా మీకు ఎక్కువ ఉన్నది. ఈ రోజు ఈ సభ పెట్టడానికి మీరు అందరు వచ్చిందంటే మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. మేము కాదు, మీరే దీనికి హీరోలు, మీరే ఈ యొక్క స్టేజ్కి హీరోలు. కానీ మన బాధని ఆవేశాన్ని మనం వెళ్ళవచ్చుకోవడానికి వచ్చినాం, కొట్టడానికి రాలేదు. ఈరోజు ప్రొద్దున పిసిసి అధ్యక్షుల గారి ఇంటికి వెళ్ళాం. సార్, ఈ సభని ఖచ్చితంగా మీరు మీ గవర్నమెంట్కు తెలియపరచవలసిన అవసరం ఉన్నది, తప్పకుండా రండి సార్ అని చెప్పిండు. ఆయన ఇక్కడ సెక్రటరియట్లోనే ఉన్నాడు, జూమ్ మీటింగ్ చేసుకుని వస్తున్నాడు. కాబట్టి దయచేసి మీరు అందరు కూడా తన వచ్చేదాకుంటే తనకిచ్చే సంభాషణ పెద్దలు గోవింద్ రెడ్డి గారు, రమేష్ గారు, ఈ శంకర్ ముదిరాజ్ గారు కుదరదా మాట్లాడతారు. మీరు ఎవ్వరు కూడా అన్యదా భావించకండి. మనము మహాశివరాత్రి రోజు ఏదైతే ఒక పొద్దు పడతాం, ఒక పొద్దు అనుకోని, నీళ్ళు తాగకుండా ఒక పొద్దు పడతాం అనుకోండి, దీనికి ఓకేనా? ఓకేనా? ఆర్ఎంపీ పీపుల్ ఐక్యత, ఆర్ఎంపీ పీపుల్ ఐక్యత. ధన్యవాదాలండి, నమస్కారాలు.